Hi friends, welcome to our channel. So మరొకసారి ఇండస్ట్రీ పెద్ద అయినటువంటి మెగాస్టార్, మన బాస్ అయినటువంటి chiranjeevi గారు తన పెద్ద మనసుని, తన మెగా హార్ట్ని మరొకసారి చాటి చెప్పారు. తన కోసం వచ్చినటువంటి ఒక లేడీ అభిమానిని ఆప్యాయంగా పలకరించి తనకి ఖచ్చితంగా తన పిల్లలకి తన వాళ్ళ చదువుకి కావాల్సిన మొత్తాన్ని నేనే భరిస్తాను, వాళ్ళ చదువు నేను చెప్పిస్తాను అని చెప్పేసి హామీ ఇచ్చారు. సో ఆమె పేరు రాజేశ్వరి. ఆదోని నుంచి హైదరాబాద్కి సైకిల్ యాత్ర చేసుకుంటూ మెగాస్టార్ chiranjeevi గారిని కలవాలనేటువంటి అభిమానంతో మెగాస్టార్ chiranjeevi గారి ఇంటికి రావడం జరిగింది. సో అలా ఆమె తన ఇద్దరి పిల్లలతో సైకిల్ యాత్ర చేసుకుని ఇంటికి చేరుకున్నాక మెగాస్టార్ chiranjeevi గారు చాలా అఫెక్షనేట్తో ఆమెని రిసీవ్ చేసుకొని ఆమెతో మాట్లాడి ఆమె సిచ్యువేషన్ తెలుసుకొని ఆమె కష్టపడి వాళ్ళిద్దరి పిల్లల్ని చదివిస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి మెగాస్టార్ chiranjeevi గారు, నువ్వేమీ టెన్షన్ పడకమ్మా, వాళ్ళిద్దరికి కావాల్సినటువంటి చదువుని నేను అందిస్తాను, నేను వాళ్ళకి ఎంతవరకు చదువుకుంటారు అంతవరకు నేను చదివిస్తాను అనేటువంటి హామీని ఇవ్వడం జరిగింది మెగాస్టార్ chiranjeevi గారు. నిజంగా hats off to you sir. నిజంగా మెగాస్టార్ chiranjeevi గారు ఆయన సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టిన దగ్గర నుంచి సేవా కార్యక్రమాలు, బ్లడ్ బ్యాంక్ కావచ్చు, I bank కావచ్చు, ఇట్లా మనకి తెలియనటువంటి ఎంతో మందికి సాయం అందించారు. వాళ్ళు ఇంటర్వ్యూలో కూర్చొని ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు కానీ బయట వ్యక్తులు కానీ వాళ్ళు చెప్పేంత వరకు మెగాస్టార్ chiranjeevi గారు చేసేటువంటి సాయాన్ని ఆయన కూడా ఆయన మూడో కంటికి కూడా తెలియదు. ఒక చేతితో సాయం అందించారంటే అందుకున్న చేతికి తప్పితే మూడో వ్యక్తికి కూడా తెలియనటువంటి సహాయాలు ఎన్నో చేశారు ఆయన. ఈ రోజు ఇది ఒక ఎగ్జాంపుల్. ఇలాంటివి ఎన్నో మెగా హీరోలు, మెగాస్టార్ chiranjeevi గారు కావచ్చు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రామ్ చరణ్ గారు కావచ్చు, వాళ్ళు చేసేటువంటి సాయాన్ని అందుకున్నవాడికి తప్పితే మూడో వ్యక్తికి తెలియదు. అంత గుట్టు చప్పుడుగా సాయం చేస్తూ ఉంటారు. అందుట్లో ఇది ఒక ఎగ్జాంపుల్. సో రాజేశ్వరి అనేటువంటి ఆ మెగా అభిమాని, chiranjeevi గారి డే హార్ట్ ఫ్యాన్, అంత దూరం నుంచి సైకిల్ యాత్ర చేసుకొని వచ్చిన తర్వాత మెగాస్టార్ chiranjeevi గారు ఆమె పలకరించినటువంటి విధానం ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పిక్చర్స్ లో, పలకరించినటువంటి విధానం, ఆమెతో మాట్లాడినటువంటి విధానం, తర్వాత ఆమె యొక్క సిచ్యువేషన్ తెలుసుకున్నటువంటి విధానం, ఇవన్నీ కూడా నిజంగా ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక ఎమోషనల్ గురి చేసినటువంటి వీడియో అది. సో ఈ విషయంలో నిజంగా మెగాస్టార్ chiranjeevi గారు ఎప్పటికీ అన్నయ్యే, తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయికి ఉండేటువంటి ఇటువంటి మంచి పనులు చేసే ఈ రోజు మెగాస్టార్ chiranjeevi గారు ఆయుర ఆరోగ్యాలతో ఇన్నాళ్ళు మనల్ని అలరిస్తున్నారు, ఇంకా అలరిస్తూనే ఉంటారు. ఆయన స్థాయి ఇండస్ట్రీలో ఒక్కడే మెగాస్టార్, అది మెగాస్టార్ chiranjeevi గారు. సో ఆయన not only on screen hero, is off screen hero. ఇటువంటి సేవలు ఎన్నో అందిస్తూ ఇలాగే మీరు ఆయుర ఆరోగ్యాలతో మమ్మల్ని అలరిస్తూనే ఇటువంటి సేవలు చేసేందుకు ఫ్యాన్స్ కూడా ఇన్స్పైర్ చేస్తూనే ఇలాగే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది ఇవాల్టి అప్డేట్. సో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.